Nandamuri Balakrishna నటుడుగా 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారు. 5 దశాబ్దాలుగా లీడ్ హీరోగా సినిమాలు చేస్తున్నందుకు గాను ఆయన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించారు. ఈ నేపథ్యంలో సినీ రాజకీయ ప్రముఖులు అభినందనలు తెలిపారు. చంద్రబాబు నాయుడు సోషల్ మీడియా వేదికగా బాలయ్యకు కాంగ్రెస్ చెప్పారు. nara lokesh, బ్రాహ్మణి సైతం బాలకృష్ణకు శుభాకాంక్షలు తెలుపుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. Tollywood senior hero Hindupuram MLA Nandamuri Balakrishna world book of records స్థానం సంపాదించిన సంగతి తెలిసిందే. 50 సంవత్సరాల పాటు హీరోగా సినిమాల్లో నటించినందుకు గాను ఆయనకు అరుదైన గౌరవం దక్కింది. దీంతో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో గోల్డ్ ఎడిషన్లో చేరిన తొలి ఇండియన్ యాక్టర్గా balayya నిలిచారు. ఈ నేపథ్యంలో సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సైతం తన భావమరిది బాలకృష్ణకు కంగ్రెస్ చెప్పారు. balayya 50 ఏళ్ల సినీ ప్రయాణం భారతీయ చలనచిత్ర చరిత్రలో ఒక సువర్ణాధ్యాయమని చంద్రబాబు నాయుడు అన్నారు. తరతరాలుగా ప్రజలచే ఆరాధించబడిన నటుడు, సినిమా పట్ల అంకితభావం కలిగిన నందమూరి బాలకృష్ణ 50 సంవత్సరాల పాటు లీడ్ హీరోగా చేసిన ఈ ప్రయాణం ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక గోల్డ్ మెడల్ చాప్టర్గా నిలుస్తోంది. world book of records గుర్తింపు పొందడం ఆయన అసాధారణ ప్రయాణానికి నిదర్శనమని, ఈ చరిత్రాత్మక మైలురాయిని సొంతం చేసుకున్న మన బాలయ్యకు అభినందనలు అని చంద్రబాబు ఎక్స్లో పేర్కొన్నారు. మరొక వైపు balayya అల్లుడు మంత్రి nara lokesh కూడా తన మామకు అభినందనలు తెలిపారు. సినీ రంగంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు బాలమామయ్యకు అభినందనలు. ఈ సందర్భంగా లండన్లోని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ బంగారు ఎడిషన్లో ఆయన స్థానం సంపాదించడం మా కుటుంబానికి, తెలుగు సినిమాను ఆరాధించే ప్రతి ఒక్కరికి గర్వకారణం. ఆయన ఫ్యాషన్, క్రమశిక్షణ, కళ పట్ల ప్రేమ మనందరికీ స్ఫూర్తిదాయకమని లోకేష్ పోస్టులో పెట్టారు. మా నాన్న నందమూరి బాలకృష్ణకు మీకు హృదయపూర్వక అభినందనలు. లీడ్ హీరోగా 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇప్పుడు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక అరుదైన ఫీట్ సాధించారు. ఆయనకొక నిజమైన ప్రకృతి శక్తి, తెరపై ఒక ఐకాన్, మంచి నాయకుడు. మీ అద్భుతమైన ప్రయాణానికి ఈ గ్లోబల్ గుర్తింపు లభించినందుకు చాలా గర్వంగా ఉంది. మా ఫ్రెండ్స్, మా హీరో అని నారా బ్రాహ్మణిని పోస్టు చేశారు.